ఐశ్వర్యాన్ని ఇచ్చే మార్గశిర లక్ష్మీవారం ఏ విధంగా పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది? మార్గశిర మాసం అనేది లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో లక్ష్మీదేవిని భక్తిశ్రద్ధలతో నియమనిష్టలతో పూజిస్తే సకల సంపదలు కలుగుతాయి. అయితే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు అనేవి చాలా ప్రత్యేకమైన రోజులు. మార్గశిర మాసంలో గురువారం రోజున లక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరిస్తే అప్పుల బాధలు తొలగిపోయి సర్వ సంపదలు చేకూరుతాయని పరాశర మహర్షి చెప్పారు అని పురాణాలు చెబుతున్నాయి. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు అనేవి చాలా విశిష్టమైనవి. మార్గశిర మాసం అనేది శ్రీ మహావిష్ణువుకు కూడా ప్రీతిపాత్రమైనది. మార్గశిర మాసంలో వచ్చిన గురువారం రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. నిద్రలేచిన తర్వాత ఇంటిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు కళ్ళాపు చల్లి లక్ష్మీదేవికి సంబంధించిన ముగ్గులు వేసి లక్ష్మీదేవికి ఆహ్వానం పలకాలి. తర్వాత తలకు స్నానం చేసి ఈశాన్య దిక్కుగా పూజ మందిరాన్ని ఏర్పాటు చేసుకొని అక్కడ కూడా లక్ష్మీదేవికి సంబంధించిన ముగ్గు వేసి పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకోవాలి. ఇక్కడ అమ్మవారికి సంబంధించిన వ్రతంలో ముఖ్యమైనది నైవేద్యం. లక్ష్మీ అమ్మవారికి పెసరపప్పు అంటే చాలా ఇష్టం. కనుక పెసరపప్పుతో ప్రతి గురువారం రోజున ఒక్కొక్క నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పిస్తూ ఉండాలి. అలా కుదరని వారు క్రింది చెప్పిన నైవేద్యాలను సమర్పించవచ్చు. పూజకు అన్ని సిద్ధం చేసుకున్న తర్వాత ముందుగా తొలి పూజ గణపతికి చేయాలి. తర్వాత అమ్మవారికి దీపారాధన చేసి ధూపం వేసి నైవేద్యాన్ని సమర్పించాలి. షోడశోపచార పూజ చేసిన అనంతరం అమ్మవారికి సంబంధించిన అష్టోత్తరం, కనకధారా స్తోత్రం చదువుకోవాలి. తర్వాత అమ్మవారికి కర్పూర నిరాజనం ఇచ్చి పూజను ముగించాలి. వీలైన వారు అమ్మవారి దేవాలయానికి వెళ్ళి లక్ష్మీదేవిని దర్శనం చేసుకోవాలి. ఇలా ప్రతి గురువారం రోజున లక్ష్మీ అమ్మవారి యొక్క వ్రతాన్ని ఆచరించాలి. మనకి మార్గశిర మాసంలో మొత్తం 4 గురువారాలు వచ్చాయి. మొదటి గురువారం డిసెంబర్ 14న వచ్చింది. ఈ గురువారం రోజున లక్ష్మీ అమ్మవారికి పులగమును నైవేద్యంగా సమర్పించాలి.
రెండవ గురువారం డిసెంబర్ 21వ తారీఖున వచ్చింది. ఈ రోజున అమ్మవారికి అట్లు తిమ్మనం నైవేద్యంగా సమర్పించాలి. మూడవ మార్గశిర గురువారం డిసెంబర్ 28వ తారీఖున వచ్చింది. ఈ రోజున లక్ష్మీ అమ్మవారికి అప్పాలు మరియు పరమాన్నం నైవేద్యంగా సమర్పించాలి. నాలుగవ మార్గశిర గురువారం జనవరి 4వ తారీఖున వచ్చింది. ఈ రోజున లక్ష్మీ అమ్మవారికి పులిహోర మరియు గారెలు నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా మార్గశిర మాసంలో వచ్చిన గురువారాలు భక్తి శ్రద్ధలతో లక్ష్మీ అమ్మవారి యొక్క వ్రతాన్ని ఆచరిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి సకల సంపదలు కురిపిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఇలా గురువారాలు పూజ పూర్తయిన తర్వాత ఆఖరివారం ఐదుగురు ముత్తైదువులను ఇంటికి పిలిచి వారికి స్వయంగా వంట చేసి వడ్డించి ఆ ఐదుగురు ముత్తైదువులను లక్ష్మీదేవిగా భావించి తాంబూలాలను ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ విధంగా లక్ష్మీదేవి యొక్క వ్రతాన్ని ముగించాలి.